ఇందాక నేను చెప్పినట్లు నా ఒక్కడ మైండ్ లో ఉన్నది కాదు, మీలాంటి కొంత వేల మంది అభిప్రాయాలు సేకరించిన తర్వాతే ఈ చట్టం రూపంలో తీసుకొచ్చాము. దాన్ని కూడా ఒకేసారి ఇంప్లిమెంటేషన్ చేస్తే వచ్చే లాభ నష్టాలు ఏమైనా తేడా ఉంటుందేమని ఆలోచించే పైలట్ మోడల్లో రాష్ట్రంలో ముప్పై రెండు మండలాలు చేశాము. వీటిలో వచ్చిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో మిగిలిన అన్ని గ్రామాలకి జూన్ రెండవ తారీఖు నుంచి మొదలెట్టి ఆగస్టు పదిహేనవ తారీఖు నాటికి వీలైనన్ని ఎక్కువ సమస్యలని ఈ భూభారతి చట్టం ద్వారా పరిష్కరించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. బెనిఫిషరీని ఫైనల్ చేయండి. పూర్తి కాని వాటికి ఆనాడు గతంలో ఏవైతే డబ్బులు ఇచ్చారో ఆ డబ్బు పోను, మిగిలిన డబ్బు ఆ బెనిఫిషరీకి ఇవ్వటం జరుగుద్ది. దాన్ని కూడా లేట్ చేయొద్దు. మొండి గోడలతో లేకుంటే కిటికీల లెవెల్ దాకా కట్టి ఏవైతే ఆనాటి డబుల్ బెడ్రూమ్ ఇల్లున్నాయో ఏ గ్రామానికి వెళ్ళినా అటువంటి కనిపించకుండా ఉండే విధంగా ఈ నెలాఖరు లోపు ఆల్రెడీ మీకు రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాం. వాటిని ఇమీడియట్లీగా ఇంప్లిమెంటేషన్ చేయాలని గౌరవ కలెక్టర్ గారిని కూడా ఈ వేదిక మీద నుంచి ఆదేశిస్తున్నాను. ఎంఆర్ఓ స్థాయి అధికారులతో వారి టీము మీ దగ్గరకే వస్తది. అప్లికేషన్లు కూడా వారే తీసుకొచ్చి ముందు రెండు రోజుల ముందు మీకు ఇస్తారు. మీ సమస్యలు దాంట్లో టిక్కు పెట్టి మీరు ఇస్తే ఏ ఆఫీసు దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ గ్రామానికే రెవెన్యూ అధికారులు వస్తారు. వాటిని మీ సమస్యలని మీ గ్రామంలోనే పరిష్కరించే వ్యవస్థ ఈ భూభారతి.